హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం మీ వీడియోస్ పైన ఈ విధంగా మీ యొక్క నేమ్ తోటి ఇలా watermark అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, వీడిని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసి నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు మీ యొక్క నేమ్ తోటి ఒక watermark అయితే కనుక క్రియేట్ చేసుకుందాం. సో దానికోసం ముందుగా మీరు పిక్సెల్ ల్యాబ్ యాప్ని ఓపెన్ చేసి ఇక్కడ న్యూ టెక్స్ట్ అనేసి ఉంది కదా, ఆ న్యూ టెక్స్ట్ మీద డబల్ టైం ట్యాప్ చేసుకుంటే ఈ విధంగా ఎడిటింగ్ ఆప్షన్ అడుగుతుంది. సో అక్కడ టెక్స్ట్ మొత్తం కూడా అరేంజ్ చేసి మీ నేము, మీ యొక్క ఇన్స్టాగ్రామ్ ఐడి కావచ్చు, మీ యూట్యూబ్ ఐడి కావచ్చు, సో ఇక్కడ ఎంటర్ చేసుకోండి నేమ్ అనేది. ఇలా ఎంటర్ చేసుకున్నాక పైన ఓకే బటన్ మీద ట్యాప్ చేసుకొని సో కింద ఆప్షన్స్లో ఏ అనే లెటర్ ఉంది కదా, ఆ ఏ లెటర్ మీద ట్యాప్ చేసుకొని పైన ఆప్షన్స్లో ఫాంట్ అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని ఇందులో my fonts అనే ఆప్షన్లోకి వచ్చేసి మీకు ఫాంట్ లింక్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో. సో డౌన్లోడ్ చేసుకొని ఫాంట్ అయితే కనుక మీరు యాడ్ చేసుకోండి. సో ఫాంట్ ఎలా యాడ్ చేయాలో కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను. సో చూసి మీరు ఫాంట్ అయితే యాడ్ చేసుకొని ఓకే బటన్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు ఫాంట్ అయితే కనుక యాడ్ అయిపోయింది. సో ఆ విధంగా యాడ్ చేసుకున్నాక సో దీన్ని మీరు కొంచెం జూమ్ తక్కువ చేసుకోండి. సో విధంగా జూమ్ తక్కువ చేసుకున్నాక ఇలా ఎగ్జాక్ట్గా సెంటర్లో తెచ్చుకోండి. సో ఇలా సెంటర్లో తెచ్చుకున్న తర్వాతకి పైన మనకు ఆప్షన్స్లో స్పేసింగ్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ ఆ స్పేసింగ్ అనేది ఇలా కొంచెం పెంచుకోండి. సో మీకు ఆ లెటర్స్ మధ్యలో గ్యాప్ అనేది ఎంతైతే కావాలో సో అంతవరకు అయితే మీరు ఇచ్చేసుకోండి. సో నేను ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ ఫోర్ అయితే కనుక ఇచ్చేసాను. ఇలా ఇచ్చేసినాక ఇలా ఎగ్జాక్ట్గా సెంటర్లో యాడ్ చేసుకొని సో నెక్స్ట్ పైన ఆప్షన్స్లో మనకు షాడో అనే ఆప్షన్ కూడా ఉంటుంది చూడండి. సో ఈ షాడో అనే ఆప్షన్ మీద ట్యాప్ చేసుకొని కావాలంటే ఎనబుల్ చేసుకొని బ్లాక్ కలర్ ఇచ్చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే. సో నేను కనుక షాడో అయితే కనుక ఆఫ్ చేస్తున్నాను, మీకు కావాలనుకుంటే ఎనబుల్ చేసుకోండి. ఇలా ఎనబుల్ చేసుకున్నాక ఇక్కడ మన కింద ఆప్షన్స్లో ఫోర్త్ వన్ ఆప్షన్ ఉంది కదా, సో ఆ ఫోర్త్ వన్ ఆప్షన్ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేసుకున్నాక ఇక్కడ ట్రాన్స్పరెంట్ అనేసి ఉంది కదా, దాని మీద ట్యాప్ చేసుకుంటే మనకు బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా ఎరేజ్ అయిపోయి ఓన్లీ మన నేమ్ మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా యాడ్ చేసుకున్నాక సో పైన మనకు మెమరీ కార్డ్ సింబల్ మీద ట్యాప్ చేసుకొని సేవ్ యాజ్ ఇమేజ్ మీద ట్యాప్ చేసుకొని సేవ్ టు గ్యాలరీ మీద ట్యాప్ చేసుకుంటే మనకి ఈ యొక్క మన నేమ్ అనేది పిఎన్జీ ఫార్మేట్లో సేవ్ అయిపోతుంది. సో ఈ విధంగా సేవ్ చేసుకున్నాక సో ఇప్పుడు మీరు ఏ వీడియో ఎడిటర్ అయినా కానీ ఓపెన్ చేయండి. సో నేను ఎగ్జాంపుల్గా ఒక ఇన్షాట్ యాప్ అనేది కనుక ఓపెన్ చేస్తున్నాను. సో ఇలా ఓపెన్ చేసినాక వీడియోని సెలెక్ట్ చేసుకొని సో మీకు నచ్చిన ఒక వీడియో క్లిప్ కావచ్చు, ఫోటోని కానీ యాడ్ చేసుకోండి. సో నేను ఆ వాటర్ మార్క్ మీకు యాడ్ చేసి చూపిస్తాను చూడండి. సో నేను ఎగ్జాంపుల్ ఒక ఫోటో యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడ ఇన్షాట్లో పిఐపి అనే ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసుకొని మనం సేవ్ చేసుకున్న ఆ వాటర్ మార్క్ ఉంది కదా చూడండి. సో ఆ వాటర్ మార్క్ని ఈ విధంగా యాడ్ చేసుకొని మీకు ఆ వాటర్ మార్క్ ఎక్కడైతే కావాలో అక్కడ ఇలా ప్లేస్ చేసుకొని మీకు కొంచెం జూమ్ క్వాంటిటీలో లైట్గా జూమ్ అయినా చేసుకోవచ్చు, జూమ్ తక్కువన్నా చేసుకోవచ్చు.
సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాతకి మీకు ఆ లోగో అంత బాగా బ్రైట్గా కనపడొద్దు అనుకుంటే కనుక ఇక్కడ మనకు బ్లెండ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా. సో ప్రతి యాప్లో ఉంటుంది బ్లెండింగ్ అనే ఆప్షను. సో ఆ బ్లెండింగ్ అనే ఆప్షన్లో ఇక్కడ మనం ఒపాసిటీ తగ్గించుకుంటే మనకు అది ఎంత కెపాసిటీతో కనపడాలి, మీకు ఎంత బ్రైట్నెస్గా కనపడాలి, కొంచెం లోగో కనపడాలనుకుంటే ఇక్కడ మీరు ఆ ఒపాసిటీ అనేది కొంచెం తగ్గించుకుంటే కనుక మనకి ఈ విధంగా లైట్ కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా కింద మనకు ఇక్కడ బ్లెండింగ్ ఆప్షన్లో డిఫరెన్స్ అనేసి ఉంటుంది. సో డిఫరెన్స్లో ఒకసారి సెలెక్ట్ చేసుకుంటే మనకు ఆ డిఫరెంట్ కలర్ అనేది ఒకటి యాడ్ అవుతూ ఉంటుంది. సో మీకు ఒపాసిటీలో మీకు ఎంత కెపాసిటీ కావాలో ఇచ్చేసుకొని రైట్ టిక్ మీద ట్యాప్ చేసుకుంటే మనకు లోగో అనేది మీ వీడియోస్ పైన అయితే యాడ్ అవుతుంది. సో ఈ విధంగా మీరైతే కనుక ఒక వాటర్ మార్క్ అనేది మీ వీడియోస్ పైన మీ నేమ్తో ఇలా ఈజీగా అయితే కనుక క్రియేట్ చేసుకోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆల్ నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోండి. So thank you friends.